ఈ సభ ఇప్పుడు రేపు ముందొచ్చే గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్ కాబట్టి దాని గురించే ఇంత పెద్ద సభ ఏర్పాటు చేస్తుందని మేము భావిస్తున్నాము. మార్పు కావాలనే ఒక చిన్న ఉద్దేశంతోనే ఏదో చూసిండ్రు తప్ప మార్పు కావాలని దాంతో ఈ గవర్నమెంట్ సాధించిండ్రు తప్ప ఏం లేదు. ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేదు ఒక్కటి కూడా. ఇప్పుడు పదహారు నెలల్లో ప్రజలు చాలా ఇబ్బందుల పాలవుతుండ్రు. రైతులు కానీ మహిళలు కానీ ప్రతి ఒక్కటి ఉద్యోగస్తులు అందరూ ఇదే విధంగా ఇప్పుడు పదహారు నెలల్లోనే గవర్నమెంట్ మీద విసుగొచ్చేసింది ప్రజలందరికీ. ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ తప్పకుండా వస్తుందని మేము భావిస్తున్నాం. మా నియోజకవర్గం నుండి వేలాదిగా స్వచ్ఛందంగా ప్రజలంతా ఇక్కడ సభకు రావడానికి ఎదురు చూస్తున్నారు.
పరకాల నియోజకవర్గంలో కాంగ్రెస్ గవర్నమెంట్ పట్ల పబ్లిక్ చాలా వ్యతిరేకత ఉందండి. మాకు ఇంతకుముందుకున్న ఎమ్మెల్యే గారు శ్రీ చల్లా ధర్మారెడ్డి గారు చాలా అభివృద్ధి చేశారు. ఇప్పుడు మన నియర్లీ ఫోర్టీన్ మంత్స్ అవుతుంది, కానీ ఏ అభివృద్ధి లేదు. ఇంతకుముందుకు ట్యాప్స్ రెగ్యులర్గా వచ్చేది, మిషన్ భగీరథ వాటర్. ఇప్పుడు వాటర్ ప్రాబ్లం ఉంది, డ్రైనేజెస్ ప్రతి ఒక్కటి ప్రాబ్లంగానే ఉందండి. ఇప్పటి వరకు అయితే ఏం అభివృద్ధి కాంగ్రెస్ గవర్నమెంట్ చేయలేదు. భారీ ఎత్తున తరలి వస్తారండి. ఈ సభ చాలా విజయవంతం అవుతుంది. అక్కడ నుండి చాలామంది తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఇరవై ఏడు తారీఖు వస్తుందా, ఎప్పుడు కేసీఆర్ గారి వాయిస్ వినాలా అని చాలామంది ప్రజలు వేచి చూస్తున్నారు.
ప్రజల
చాలా మంది ఆతృతతో చూస్తున్నారు కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడతారు.
కేసీఆర్ గారు ఇప్పుడు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ ధైర్యాన్ని ఇచ్చి ఇంకా ముందుకు ధైర్యంతో ఏ భయం లేకుండా ముందుకు స్వచ్ఛందంగా అందరూ తరలి రావడానికి రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లలో ప్రభు ఇప్పుడున్న ప్రభుత్వానికి ఖచ్చితంగా తెలుస్తుంది.
ఓకే, thank you అండి.